ఏపీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవర్ఫుల్ ప్రభంజనం. ఆయన చెప్పిందే రైట్, చేసిందే రైట్ రైట్ అన్నట్టుగా ఉంది పరిస్థితి. అలాంటి డిప్యూటీ సీఎం తాను ఏరి కోరి తీసుకున్న పంచాయతీరాజ్ శాఖపై భవిష్యత్ ప్రణాళిక రూపొందించే పనిలో ఉన్నారట. కానీ ప్రత్యర్థులు మాత్రం అందులో రాజకీయ కోణాన్ని చూస్తున్నారు. ఇంతకీ పవన్ వ్యూహం ఏంటి, దాని అంతరార్థం ఏంటి?
పాలనలో పవర్ స్టార్ మార్క్ కనిపిస్తోందా? పంచాయతీలను పరుగులు పెట్టిస్తారా? గ్రామాలపై పవన్ పొలిటికల్ వ్యూహం ఏంటి? ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 2 నెలలు కావస్తోంది. అధికారంలో భాగస్వామిగా ఉన్న జనసేనకు మంత్రివర్గంలో 3 బర్తులు దక్కాయి. అందులో పవన్ ఏరుకోరి తీసుకున్న పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, నీటి సరఫరా, అటవీ, పర్యావరణ, శాస్త్ర సాంకేతిక శాఖలపైనే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఎన్నికలకు ముందు ప్రజా సమస్యలపై పోరాటం చేసిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు అదే స్థాయిలో తన శాఖలపై సమీక్షలు నిర్వహిస్తూ పట్టు పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సమీక్షలో తీసుకున్న నిర్ణయాలను ఆచరణలో పెట్టే దిశగా అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా పంచాయతీరాజ్ను ప్రక్షాళన చేస్తా అన్న పవన్ కళ్యాణ్ ఏ విధమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు అన్నది చర్చనీయాంశంగా మారింది. పంచాయతీలు, సర్పంచ్ వ్యవస్థ బలోపేతానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని పదే పదే చెప్తున్న పవన్ కళ్యాణ్ ఈ నెలన్నర వ్యవధిలో 3 కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు.
కాదు, పంచాయతీల్ని నిర్వీర్యం చేశాం. కారణాలు మేబీ పొలిటికల్ కారణాలు కావచ్చు, మేబీ అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ కావచ్చు, కానీ పంచాయతీల్ని సమూలంగా ఒక ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. స్వయం సమృద్ధి పంచాయతీల మీదే మా దృష్టి ఉంది. దాంట్లో భాగంగానే ఈ సెల్ఫ్ మనకి దాని ఇన్కమ్ సహజంగా వాటిని పెంచుకునేలా ఎలా ఉండాలి, దీంట్లో ముందుకు తీసుకెళ్తున్నాం, ఆలోచన చేస్తున్నాం.
గ్రామ సభల నిర్వహణ, జల్ జీవన్ మిషన్ నిధుల వ్యయంపై పల్స్ సర్వే, స్వాతంత్ర గణతంత్ర వేడుకల నిర్వహణకు పంచాయతీలకు నిధులు వంటి కీలక నిర్ణయాలను ఫైనల్ చేశారు పవన్ కళ్యాణ్. అయితే పంచాయతీలపై పవన్ ఈ స్థాయిలో కాన్సన్ట్రేషన్ చేయడానికి కారణం ఏంటయ్యా అంటే మాత్రం రాజకీయ జీవుల మధ్య రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి. ఎవరు అవునన్నా కాదన్నా మొన్నటి ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్తో ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో తనకంటూ ఒక పేజ్ను లిఖించుకుంది జనసేన పార్టీ. పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాలు 3 స్థానాలను గంపకొద్దుగా మంచి మెజారిటీతో గెలిచేసింది. అలాగని రాష్ట్రమంతా పెద్ద పట్టున్న పార్టీ ఏం కాదు, కాకపోతే ప్రభావం మాత్రం చూపగలదని తాజా ఎన్నికల్లో తేలిపోయింది. టీడీపీ, వైసీపీ వంటి ప్రాంతీయ పార్టీల్లా క్షేత్రస్థాయిలో జనసేన వేళ్లూనుకోలేదు. అందుకు అవసరమైన కమిటీలు కానీ బూత్ లెవెల్ కార్యకర్తలు కానీ జనసేనకు లేరు. అందుకే ఆ దిశగా పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టినట్టు కనిపిస్తోంది. ఆ విధంగానే పంచాయతీరాజ్ మీద కూడా ఫోకస్ పెంచినట్టుగా విశ్లేషణలు వస్తున్నాయి. ఇప్పటికే సభ్యత్వ నమోదుపై దృష్టి పెట్టిన జనసేన మొన్నటికి మొన్న భారీ స్థాయిలో మెంబర్షిప్లు నమోదు చేసింది. పవన్ సోదరుడు నాగబాబు సైతం పార్టీ నిర్మాణం కోసం యాక్టివ్గా పనిచేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ పరిస్థితుల్లో పార్టీకి క్షేత్రస్థాయిలో పట్టు రావాలంటే అది పంచాయతీలతో సాధ్యమని పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్టు తెలుస్తోంది.
ఆ దిశగా పార్టీని గ్రామస్థాయి కార్యకర్తలతో బలంగా మార్చేందుకు అవసరమయ్యేలా పంచాయతీరాజ్ శాఖను పరుగులు పెట్టించాలని పవన్ భావిస్తున్నట్టు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పంచాయతీలను అభివృద్ధి చేస్తూనే అక్కడ పార్టీను పటిష్టం చేసుకునే దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు అన్న ముచ్చట రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. దేశానికే గ్రామాలు పట్టుకొమ్మలైనప్పుడు ఒక రాజకీయ పార్టీకి ఎందుకు బలమైన పునాదులు కాకుండా ఉంటాయి? అందుకే గ్రౌండ్ లెవెల్లో స్ట్రాంగ్ గా ఉండాలంటే ఊళ్లలో జనసేన బలం పెరగాలని పవన్ భావిస్తున్నారు. రూరల్ డెవలప్మెంట్ లో తనదైన మార్కును చూపించి ప్రజారంజకమైన సంస్కరణలు తీసుకురావాలి అనే ఆలోచన చేస్తున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పొలిటికల్ గా ప్రచారంలో ఉన్నట్టుగా పవన్ కళ్యాణ్ ఇలాంటి వ్యూహమే కలిగి ఉంటే అది గనుక సక్సెస్ అయితే రాబోయే 5 ఏళ్లలో టీడీపీ వైసీపీ సరసన జనసేన నిలుస్తుంది అనడంలో సందేహం లేదనేవారు లేకపోలేదు. మరి నిజంగా పంచాయతీలపై పవన్ ఫోకస్ వెనుక అదే ఉద్దేశం ఉందా, మరేదైనా ఉందా అనేది ఇంకా కాలమే మెల్లగా సమాధానం చెప్తోంది.